ఇకపై నెలకు ముప్పై నలభై రూపాయలు పెట్టి కాలర్ ట్యూన్స్ని సెట్ చేసుకోవాల్సిన పని లేదు. ఇక్కడ రింగ్ అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ దొరుకుతుంది. వన్స్ దీన్ని ఇన్స్టాల్ చేసిన తర్వాత మనకే కాల్ you tunes అంటే మనం ఎవరికైనా మన ఫ్రెండ్స్ కాల్ అవుట్ గోయింగ్ call చేసేటప్పుడు ఏ సాంగ్ వినపడాలో మనం సెట్ చేసుకోవచ్చు. అలాగే మన ఫ్రెండ్స్ మనకు కాల్ చేసినప్పుడు వాళ్ళకి ఏ సాంగ్ వినపడాలో కూడా సెట్ చేసుకోవచ్చు. ఇక్కడ మెనూలోకి వెళ్తే కనుక set call you tune tune అనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక మనకే మన మనం ఎవరికైనా మన ఫ్రెండ్స్ కాల్ చేసినప్పుడు ఏ సాంగ్ వినపడాలో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ ర్యాండమ్గా మన ఫోన్లో ఉన్న అన్ని songs one by one play అవ్వాలంటే ర్యాండమ్ అనే దాన్ని ఆన్ చేయాల్సి ఉంటుంది. లేదా ఒక పర్టికులర్ కాంటాక్ట్కి ఒక సాంగ్ కావాలంటే కనుక కాంటాక్ట్ని సెలెక్ట్ చేసేసుకుంటే ఇక్కడ మన గూగుల్ ప్లే మ్యూజిక్ ద్వారా మన పర్టికులర్ ఫోన్లో ఉన్న రకరకాల సాంగ్స్ నుంచి కావాల్సిన దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇలాగా ఇక ఆ పర్టికులర్ సాంగ్ మనం వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు ఆ పర్టికులర్ సాంగ్ వినిపించబడుతూ ఉంటుంది. అలాగే రిజిస్టర్ కాల్ మీ ట్యూన్ అనే దాన్ని మనం సెలెక్ట్ చేసుకుంటే కనుక ఇక్కడ మన ఫ్రెండ్స్ కాల్ మనకు కాల్ చేసినప్పుడు వాళ్ళకి ఏమేమి వినపడాలన్నది ఇక్కడ రిజిస్టర్ చేసుకోవచ్చు. ఇక్కడ రిజిస్టర్ డీటెయిల్స్ అనే దాన్ని ఒక సాంగ్ని మనం సెలెక్ట్ చేసుకొని రిజిస్టర్ డీటెయిల్స్ అనే దాన్ని ట్యాప్ చేస్తున్నామంటే కనుక ఆటోమేటిక్గా బయట నుంచి ఎవరైనా కానీ మన ఫ్రెండ్స్ మనకు కాల్ చేస్తే కనుక ఆ పర్టికులర్ కాల్ వినిప రింగ్ టోన్ వినిపించబడుతూ ఉంటుంది. దీనికోసం అవతల మన ఫ్రెండ్స్ ఇదే అప్లికేషన్ కలిగి ఉండాల్సి ఉంటుంది. సో మనం ఎలాంటి అమౌంట్ పే చేయకుండా కాలర్ ట్యూన్స్ని సెట్ చేసుకోవడానికి ఈ అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.